ప్రహ్లాదుడి కోసం ఉగ్రస్తంభాన్ని చీల్చుకు వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన ఉగ్ర నారసింహుడి యొక్క ఉగ్రస్తంభానికి నా ప్రయాణం. దాదాపు సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఉగ్రస్తంభాన్ని చేరుకోవడానికి వందల కిలోమీటర్ల నుంచి చివరికి ఎగువ అహోబిలానికి చేరుకున్నాను. వెళ్ళిన రోజు శనివారం అవ్వడంతో భక్తుల రద్దీ కొంచెం ఎక్కువగానే ఉంది. నా గమ్యం ఉగ్రస్తంభాన్ని చేరుకోవడం కాబట్టి దిగువ ఉన్న దేవాలయాలని దర్శించి వెను వెంటనే ఉగ్రస్తంభం వైపు దారి మళ్లించాను. దారి మధ్యలో ఎదురవుతున్న తోటి బాటసారులను గమనిస్తూ కొండలను గుట్టలను ఎక్కుతూ జలపాతాల నడుమ నడుస్తూ ఉంటే నడిచిన భారాన్ని విడిచినట్టుగా ఉంది. అక్కడక్కడ అద్భుతమైన జలపాతాలు. చివరికి కొద్ది కొద్దిగా ఆ ఉగ్రస్తంభానికి చేరుకోబోతున్నా. అక్కడి సమాచారం ప్రకారం హిరణ్యకశిపుణ్ణి సంహరించినప్పుడు నరసింహస్వామి చేతులను ఇక్కడే కడిగారని తెలిసింది. ఇక తదుపరి మన యొక్క గమ్యాన్ని చేరుకోవడం మాత్రమే మిగిలి ఉంది. చాలా మంది ఇక్కడి నుంచి వెను తిరగడం కూడా గమనించాను. ఎందుకంటే ఈ ఎత్తైన ప్రదేశాన్ని చేరుకోవడం చాలా కష్టం. చిట్ట చివరికి ఆ ఉగ్రస్తంభాన్ని చేరుకున్నాను. మనసంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఓం భగవతే వాసుదేవాయ నమః.